ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
నేను సామాన్యంగా యుద్ధం తప్పించడానికే ప్రయత్నిస్తా, కుదరలేదంటే గెలిచే తీరుతా.
పదేండ్లు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇటు పేదవాళ్ళని అటు పెద్దవాళ్ళని హైదరాబాద్ మహానగరం గాని తెలంగాణ రాష్ట్రం గాని సర్వతోముఖాభివృద్ధి సాధించింది. మీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే వెయ్యి పడకల ఆసుపత్రి వెంగళరావు నగర్ డివిజన్లో టిమ్స్ హాస్పిటల్ కట్టుకున్నాం. వెయ్యి పడకల ఆసుపత్రి కట్టుకున్నాం. మీకోసమే దాన్ని కూడా నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి అంటుండట, నేను లోకలోని అంటుండట. లోకలు నాన్ లోకల్ కాదు ఇక్కడ పంచాయతీ. ఎన్ని అబద్ధాలు చెప్పి ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఓట్లు అడుక్కున్నారు. కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తే నేను తులం బంగారం ఇస్తా, అర్రాసు పాట వాడినట్టు పాడి మీ ఓట్లు వేయించుకొని ఇవాళ మళ్ళీ జూబ్లీ హిల్స్కి వచ్చి నేనేదో చేస్తా, నేను అభివృద్ధి చేస్తా, ఓట్లేయండి, నాకే గెలిపించండి అంటే మళ్ళీ నమ్ముదామా? హైడ్రా పేరిట ఇవాళ ఒకటి కాదు రెండు కాదు వేల ఇండ్లు ఈ రెండేండ్లలోనే కూలగొట్టిండు రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ రాజ్యం పేరు మీద ఇండ్లు కూలగొట్టేటోళ్లకు ఓట్లేద్దామా? ఓట్లేద్దామా ఇండ్లు కూలగొట్టేటోళ్లకు? నేను చెప్పేది నిజమా కాదా?